Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గోంగూర విత్ ఎగ్ కర్రీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. గోంగూరతో చికెన్ చేసి ఉంటారు, గోంగూరతో మటన్ కూడా చేసే ఉంటారు, గోంగూర బోటీ కూడా సూపర్గా ఉంటుందండి. ఇలా గోంగూర ఎగ్ కర్రీ కూడా నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఇలా ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకోండి. అందులోకి వచ్చేసి 4-5 పచ్చిమిర్చీలు అయితే యాడ్ చేసుకోండి. ఒక కప్పు దాకా టమాటాలు అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఒక గోంగూర కట్ట అయితే చక్కగా తుంపుకొని నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే చిన్న గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఇవి మూడు మగ్గిచ్చేసుకుందాం అనమాట. మగ్గిచ్చేసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలండి. ఇంకా ఇలా మగ్గుతూ ఉంటాయి కదండి. తర్వాత అయితే మనమైతే ఒక ప్యాన్ అయితే గుడ్లు అయితే ఉడకబెట్టుకొని పక్కన అయితే ఒలిచేసుకొని పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకుందామండి స్టవ్ మీద. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకోండి. ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఆయిల్లో కొద్దిగా పసుపు అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా గుడ్లు అయితే ఉడికిపోయిన తర్వాత ఒలిచేసుకొని ఘాట్లు అయితే పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకున్న గుడ్లు అయితే ఇప్పుడైతే వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుందామండి. గుడ్లు అయితే ఘాట్లు పెట్టుకుంటే పులుపు అనేది గోంగూర వేసుకుంటాం కాబట్టి పులుపు అనేది దానిలోకి వెళ్ళి చాలా బాగుంటుందండి. గుడ్డు లోపలికి వెళ్ళి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలాగైతే మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఓకే కదండి, ఇంకా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే తీసేసుకుందామండి ఒక గిన్నెలోకి.
Is this really the end? Just like a stranger, so far away from me. You said you're rolling for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you're rolling for me.
ఇంకా ఆయిల్ అయితే ఇదే సరిపోయిద్దండి. ఇదే ఆయిల్లోకి వచ్చేసి మనమైతే మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకుందామండి. ఇంకా ఇవైతే కొద్దిగా అయితే ఫ్రై చేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇంకా ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి అయితే మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్.
ఇంకా ఇదైతే మంచిగా ఫ్రై అయింది కదండి. ఇందులోకి వచ్చేసి ఒక కప్పు దాకా ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకుందామండి. ఇవి కూడా మంచిగా మగ్గాలన్నమాట. ఆయిల్లోకే మగ్గించేసుకోండి. ఇందులోకి వచ్చేసి కొద్దిగా అయితే పసుపు అయితే యాడ్ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇవి అయితే మగ్గించేసుకుందామండి. ఇప్పుడైతే ఇందాక మనం గోంగూర, టమాటాలు, పచ్చిమిర్చీలు ఇలాగైతే తీసుకున్నాం కదా, ఇప్పుడైతే పేస్ట్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి కదండి. మనం ఇప్పుడైతే ఇందులోకి చేసి గోంగూర అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్.
Just like a stranger, so far away from me.
ఇంకా మొత్తం మిక్స్ అయ్యేలాగైతే ఒకసారి అయితే మిక్స్ చేసేసుకుందాం ఫ్రెండ్స్.
Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
ఇప్పుడైతే ఇందులోకైతే కారం అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే కారం అయితే చూసి వేసుకోండి, తక్కువే పట్టిద్ది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి గోంగూరలోకి, ఆ ఘాట్ ఎక్కువ ఉంటుంది, స్పైసీనెస్ ఎక్కువగానే ఉంటుంది. అందుకనేసి నేనైతే ఈ కారం అయితే చూసి తక్కువే వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ దాకా అయితే సరిపోయిద్దండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగైతే ఒక 2 మినిట్స్ అయితే కలుపుకుందామండి. కారం పచ్చి వాసన పోయేదాకా అయితే కుక్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడైతే గుడ్లన్నీ కూడాను వేసేసుకుందామండి.
Going to the end of time, I can see the deadline. I swear perfect. Is this really the end? Just like a stranger, so far away from me.
ఇంకా ఇలా అయితే కొద్దిగా అయితే కలిపేసుకోండి ఫ్రెండ్స్.
But I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you were running for me, but I managed for our story. Baby, don't be
ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకుందామండి.
Just perfect story.
ఇంకా 5 మినిట్స్ తర్వాత అయితే కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది కదండి. ఇప్పుడైతే మనమైతే ఇందులోకి ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుందామండి.
ఇప్పుడైతే ఇందులోకి వచ్చేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోయిద్దండి. ఇంకా ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అయితే కలిపేసుకోండి. అప్పుడే పులుపు అనేది గుడ్డుకైతే తగిలి గుడ్డు టేస్టీగా తయారైద్ది అనమాట. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. కూర దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు దించేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అయితే చేసి పెట్టుకుంటే రోటీలోకి కానీ రైస్లోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. నా స్టైల్లో అయితే ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thank you for watching friends.